ఏమిటి మాటలు రావా? మూగోడివా?
దరా దరా దరా. ఆడు మూగోడు సారు, మాటలు రావలేదు సారు.
ఓహో అలాగా.
సారు సారు, వీడు ఎవరో తెలుసు సారు? అయినా తమరు ఈ గూడెంకి కొత్తగా కనిపిస్తుండ్రు, ఎవరు సారు?
నా పేరు సత్యదేవ్, కొత్తగా వచ్చిన ఈ మన్యం పోలీస్ స్టేషన్కి ఎస్ఐని.
సారు సారు, ఆడు ఏదో పొరపాటు అనేసాడు సారు, తప్పు అయిపోయినది. ఆడు కూర్చోండి. అరే అప్పుడు నువ్వు లోనికి వెళ్ళి సార్కి చల్లటి మజ్జిగ తీసుకురా.
ఓకే ఓకే, పర్వాలేదా సరయ్యా?
సారు, ఈయన ఆరోగ్యం బాగాలేదు సారు. చెప్పండి సారు, మా దగ్గర మంచి పసురు మధ్య ఉంది సారు, ఇది వేసినామంటే ఇట్ట తగ్గిపోతుందిలే.
లేదయ్యా, అంతా బాగానే ఉంది. కొన్ని విషయాలు తెలుసుకుందామని ఇటు వచ్చాను.
నా దగ్గర ఏముంటాయి సారు తెలుసుకోవడానికి తమరికి?
మీకు ఇతను తెలుసా? ఇతని పేరు మహేంద్ర భూపతి. ఇటీవలే ఈ పులికొండ సమీపంలో పులి చేత చంపబడినట్టు నా రికార్డులో ఉంది. అందుకని ఆ విషయాన్ని జరపడానికే ఇలా వచ్చాను. మీకు అతను తెలుసా?
సారు తాగండి సారు. సారు, ఈ సారు నాకు తెలుసు సారు.
ఓహో, ఎలా తెలుసు?
అది యాదకొచ్చింది సారు. ఓ తూరి మా గూడెం దగ్గరికి ఏదో వైద్యకానికి వచ్చాడు సారు. అదే అప్పుడు ఆ సారు పైసలు కూడా ఇవ్వబోయాడు సారు. అది నాకు బాగా యాదకి సారు, గుర్తుంది సారు.
ఓహో, బాగానే గుర్తుందన్నమాట.
గుర్తుంది సారు. ఆ సారు పైసలు కూడా ఇవ్వబోయాడు సారు, మేము తీసుకోలేదు మేము.
అంతేనా?
అంతే సారు.
Okay okay. మరి ఆ రోజు అదే మహేంద్ర భూపతి పులి చేత చంపబడిన రోజు, ఆ రోజు రాత్రి ఆ బంగ్లా సమీపంలో నువ్వెందుకున్నట్టు?
నేనా? లేదు సారు. ఎవరు చెప్పారు మీకు?
ఏ అసలయ్యా ఉన్నావు, నా దగ్గర పక్క సమాచారం ఉంది. నిజం చెప్పు అసలయ్యా.
లేదు సారు, నిజంగా సత్యప్రమాణంగా చెప్తున్నాను కదా, లేదు సారు.
లేదో ఉన్నావు.
బాగా గుర్తు తెచ్చుకో.
గుర్తుకొచ్చింది గుర్తుకొచ్చింది. అప్పుడు వైద్యానికి వచ్చినప్పుడు పైసలు ఇప్పుడు ఇందాక చెప్పాను కదా సార్, మళ్ళీ అడుగుతుంటారు మీరు.
మరి ఆ బంగ్లా సమీపంలో ఎందుకు వెళ్ళావు నువ్వు?
అదే ఓ తూరి ఇదిగో ఇట్లాంటి ఇది పట్టుకోదా, ఇట్లాంటి ఆకులు ఆ బంగారు సమీపంలో ఉందంటే అందుకు ఆడ వెళ్ళి ఉంటారు సారు. నాకేం తెలుసు సార్ అది.
అవును, ఇందాక నేను వచ్చినప్పుడు నువ్వు లోపల లేవులే. లోపల కొన్ని విషయాలు గమనించాను. అది పులితోలు, పులి చర్మాలు, గోర్లు నీ దగ్గర ఎందుకున్నట్టు?
అది అది ఓ తోరి నేను మా పైడి తల్లిని తీసుకొని అట్టాగా సంతకు పోయావా, ఆ పైడి తల్లి మారాలు చేసిందిలే, అందుకని అవి తెచ్చుకొని ఆడ పెట్టుకున్నాను సారు. అయ్యే సారు.
ఈ పైడి తల్లి ఎవరు?
పైడి తల్లి, పైడి తల్లి, పైడి తల్లి నా ముద్దు బిడ్డ సారు. ఇదిగో ఆ లోయలో పడి సరిపోయిందే సారు, ఆ లోయలో పడి సరిపోయింది.
ఓహో అలాగా,
అవును సారు.
సరే ఆ పైడి తల్లి విషయం వదిలేసేయి. నీకు తెలియని నాకు తెలిసిన ఇంకో విషయం చెప్పమంటావా? ఆ రోజు ఆ భూపతి గారు చనిపోయిన రోజు అతనిపై ఉన్న గాయాలు నిజమైన పులి వల్ల కలిగిన గాయాలు కావని అనుమానం వ్యక్తం చేశారు డాక్టర్లు. ఇదిగో రిపోర్టు. సరే వాటి సంగతి వదిలే. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అమర్చబడిన సీసీ ఫుటేజ్ పరిశీలిస్తే అందులో ఆ రోజు ఎటువంటి పులి సంచరణ లేదు. ఇది నిజం. అది పూటి సీసీటీవీలో వచ్చింది. ఇప్పుడు చెప్పు ఆశ్రయ్య, ఆ రోజు ఆ ప్రాంతంలో నువ్వు ఉన్నావు అంటే భూపతిని చంపింది నువ్వే.
నేనుగా సారు, ఇందాక చెప్పాను కదా సారు, ఆయనకి నాకు సంబంధమే లేదని మళ్ళీ అడుగుతుండ్రు.
మర్యాద ఒప్పుకో. నీ అబ్బా సారీ బూతులు వచ్చేస్తున్నాయి. ఇన్ని ఆధారాలున్నా కూడా తప్పించుకుంటావా?
నాకేం తెలియదు సారు. ఏ ఎన్నిసార్లు జరిగినా ఇదే చెప్తాను సార్ నేను.
నో, అతను చెప్పింది నువ్వే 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 నువ్వే.
అవునా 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 అవునా.
ఎందుకు చంపావు?
నేనే చంపాను సారు. నేనే చంపాను సారు.
అదే ఎందుకు చంపావు మహేంద్ర భూపతిని?
ఎందుకు చంపారో తెలుసా సారు? సారు చెప్తా సారు, ఎందుకు చెప్పానో మీకు. ఈడి పేరు సారు, ఈడి పేరు అప్పుడు సారు. ఈడొక పిచ్చి మాలోకం సారు, పిచ్చి మాలోకం సారు. సారు వీడు ఇందాక కూడా ఏం చెప్పారు కదా సారు, అది ఎట్టగా ఏడు తెలుస్తారు?
ఎట్టగాడయ్యాడయ్యా, ఎట్టగయ్యాడు?
ఆడే ఆడే ఆ దొరగాడే సారు. ఈడి నాలుగుడికి వస్తే మోగోడయ్యారు సారు, మోగోడయ్యారు సారు, మోగోడయ్యారు సారు. సారు వీడు పిచ్చోడు అనుకుంటున్నాడు సారు, కాదు కానీ పిచ్చోడయ్యాడు సారు, పిచ్చోడయ్యాడు సారు.
ఎలా అయ్యాడు?
ఎలాగరా? అదిగో అదిగో ఆ గూడెంలో ఆడు ఆడు ఆడి భార్య పిల్ల పాపలతో ఆనందంగా గడిపేవాళ్ళు సారు. సారు కానీ ఆ దొరగారు ఆడు తండ్రి ఈ అడవిని నాశనం చేసేశారు సారు, నాశనం చేసేశారు. అదూరి ఏనుగుల గుంపు ఆడి గూడెం మీద పడి కాళ్ళతో కాళ్ళతో నలిపేస్తుంటే, అయ్యి ఆ జనాలంతా చచ్చిపోతుంటే ఆడు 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 కల్లారా అవన్నీ కల్లారా చూసి ఆడికి మతి భ్రమించింది సారు, మతి భ్రమించింది.
అప్పుడు నుంచే ఇలా తయారయ్యాడు సారు, ఇలా తయారయ్యాడు
ఇంత జరిగింది అసలయ్యా, కొంచెం వివరంగా చెప్తావా?
సారు. ఇందాక చెప్పినట్టు మా పైడి తల్లి లోయలో పడే సరిపోలేదు సారు, సరిపోలా. అల్లారు ముద్దు పుచ్చుకున్న నా పైడి తల్లిని అది కిరాతకంగా నమ్మించి మోసం చేసి చంపేశారు సారు. చంపేశారు, చంపేశారు సారు, చంపేశారు. అయ్యో తల్లి, పైడి తల్లి, అయ్యో పైడి తల్లి. అందుకే అందుకే ఆ పులి మాంసాన్ని చంపేశారు, చంపేశారు. అట్టంటాడు అట్టంటాడు ఈ భూమిలో ఉండగలరు. అందుకే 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 పులి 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 పెడితే అది మొత్తం పడేసి పేగులు తీసి నా ఎల్లి చంపేశారు.
ఇంత జరిగిందా అసలయ్యా? ఇంత జరిగిందా? కొంచెం వివరంగా చెప్తావా?
చెప్తా సారు, నాకు జరిగిన ఈ శోకానికి, ఈ అడవి తల్లి జరిగిన నష్టం గురించి మీకు వివరంగా చెప్తాను సార్, వివరంగా చెప్తాను సార్. నేను అలా ఆ గూడెంలో ఉండేవాడు సారు. మా పెద్దోళ్ళ ద్వారా నేర్చుకున్న ఆ మూలికా వైద్యంతో ఆ ప్రాంతంలో ఈ జనాలకి ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా అయ్యో మూలికా వైద్యం చేసేవాడు సారు. మేమంతా ఈ అడవి తల్లిలో హాయిగా ఆనందంగా గడిపేవాళ్ళం సారు, గడిపేవాళ్ళం. అయ్యో వాడి రాకతో మా జీవితాలు తారుమారైంది సారు, తారుమారైంది, తారుమారైంది సారు, తారుమారైంది సారు, తారుమారైంది.